మీకు ఇక్కడ కనిపిస్తున్న యానిమల్ పేరు firefox. దీని గురించి కొంచెం వివరాలు నేను మీకు చెప్తాను. దీని అసలు పేరు రెడ్ పాండా, తెలుగు పేరు ఎర్ర పాండా లేదా రెడ్ పాండా. ఇతర పేర్లు ఏంటంటే Firefox, lesser panda, red cat bear. దీని గురించి తెలుసుకుందాం. ఇవి ఎక్కడుంటాయి? రెడ్ పాండాలు ప్రధానంగా హిమాలయ ప్రాంతం మరియు చైనా, నేపాల్, భారతదేశం. భారతదేశంలో ఎక్కడుంటాయి? సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ వీటిల్లో ఉంటాయి. ఇంకా మిగతా రీజన్స్ ఏంటంటే భూటాన్ మరియు మయన్మార్ అడవుల్లో కనిపిస్తాయి. ఇవి తెండే వాతావరణం, పండే చెట్లు, బ్యాంబూ తోటలతో తోటలతో ఉన్న అడవుల్లో నివసిస్తాయి. వీటి శరీర నిర్మాణం. దీని శరీర శరీరం చాలా చిన్నదిగా ఉంటుంది. ముసుగు లాంటి ముఖం, పొడవైన తోక, ముదురు ఎరుపు రంగుతో ఉంటుంది. దీని శరీరం పరిమాణం ఒక పెద్ద పిల్లిలా ఉంటుంది. ఇవేం తింటాయి? వీటి ఆహారం. రెడ్ పాండాలు ప్రధానంగా బ్యాంబూ మొక్కలు తింటాయి. అలాగే పండ్లు, పువ్వులు, చిన్న పురుగులు, ఎగ్స్ వంటివి కూడా తింటాయి. ఇవి శాకాహార మిశ్రమం గల జంతువులు, ఓమ్నివోరస్ అంటారు. వీటి జీవన శైలి ఎలా ఉంటుంది? ఇది రాత్రిపూట చురుకుగా ఉండే జంతువు. దీన్ని కూడా ఏమంటారు? నక్టర్నల్. ఎక్కువగా చెట్ల మీదే గడుపుతూ ఉంటుంది, ఆర్బోరియల్. ఒంటరిగా జీవించే స్వభావం ఉంటుంది. వీటి నుంచి ప్రమాదంలో ఉన్న స్థితి. రెడ్ పాండాలు ప్రస్తుతం ఎండేంజర్డ్ జాబితాలో ఉన్నాయి, అంటే రెడ్ లిస్ట్ ప్రకారం. అడవులు అడవుల నాశనం, వేట, జీవన వైవిధ్య నష్టాలు ఇవి అంతరించిపోతున్న ప్రధాన కారణాలు. ఇంకొక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే firefox బ్రౌజర్లో ఈ జంతువు ఎలా వచ్చింది? mozilla సంస్థ తన బ్రౌజర్కు firefox అనే పేరు పెట్టింది. ఇది నిజానికి రెడ్ పాండాకు మరో పేరు. చాలామందికి firefox లోగోలో ఉన్న జంతువు నారింజ రంగు నక్క అనిపించుకోవచ్చు, కానీ అది రెడ్ పాండా ఆధారంగా రూపకల్పన చేయబడింది. చూశారు కదండి రెడ్ పాండా గురించి ఇన్ఫర్మేషన్. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ కానీ నా అకౌంట్ కానీ ఫాలో చేయండి. Thank you.